హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వీడియోలో కాలర్ ఎలా వేసుకోవాలో అనేది నేర్చుకుందాము. ఈ కాలర్ వేయడం అనేది నేను ఫుల్ కాలర్ అయితే వేస్తున్నాను. కాలర్స్లో కూడా చాలా రకాలు ఉన్నాయి. వీలైతే వన్ బై వన్ అయితే చూపించడానికి ట్రై చేస్తాను. ప్రజెంట్ అయితే యూనిఫామ్ అన్నిటికీ ఒకే టైప్ ఆఫ్ కాలర్ అయితే స్టిచ్ చేశాను. అందుకని నేను మిగతా కాలర్ మోడల్ అయితే చేయలేకపోయాను. ప్రజెంట్ అయితే రెగ్యులర్ యూజ్లో ఉన్నది మాత్రమే నేను చూపిస్తున్నాను. నేను ఫ్రంట్ పార్ట్ ఆల్రెడీ రెడీ చేసుకొని షోల్డర్స్ అన్నీ అటాచ్ చేసుకొని రెడీగా ఉంచుకున్నాను. ఇప్పుడు మనకు ప్యాంట్ ఉంటుంది కదా, ప్యాంట్ క్లాత్ నేను ఇట్లాగా ఫ్రంట్కి అయితే పెట్టేసి కుట్టేస్తాను. కాలర్ రౌండ్ కనిపిస్తుంది కదా, నెక్ రౌండ్. ఇప్పుడు దానికైతే కాలర్ అటాచ్ చేద్దాము. కాలర్ అటాచ్ చేయడానికి ఇప్పుడు ఫస్ట్గా మనం కాలర్ అయితే రెడీ చేసేసుకొని ఇట్లాగా మనం గమ్మున్న వైపు ఐరన్ చేసుకుని అయితే రెడీగా ఉంచుకోవాలి. పావు ఇంచు వరకు క్లాత్ అనేది కాలర్ కన్నా ఎక్స్ట్రా ఉంచుకొని మిగిలింది కట్ చేసేసుకోవాలి. ఇట్లా కట్ చేసుకున్న తర్వాత కాలర్కి ఎడ్జెస్ అన్నీ ఎడ్జెట్ ఉంది కదా, పై వైపు కొంచెం క్లాత్ కట్ చేసి ఉంచాం కదా, దాన్ని ఫోల్డింగ్ చేసి అయితే మడత పెట్టేసుకోవాలి కాలర్ వైపుకి. నేను చూపించిన విధంగా నిదానంగా అయితే కాలర్కి ఇట్లాగైతే ఒక అంచు వైపు మడతేసుకుంటూ అయితే కుట్టేసేసుకోవాలి. అలా కుట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. వీడియో అయితే సింపుల్గా ఉంటుంది, ఫాస్ట్గా అయితే నేను మూవ్ చేయడం లేదు. వీడియో ఎండ్ వరకు చూస్తారని అనుకుంటున్నాను. ఇప్పుడు ఇటు సైడ్ కూడా పావించు క్లాతు కాలర్కి కట్ చేసుకున్నాం కదా, నెక్ సాఫ్ట్, దానికి పావించు క్లాత్ ఉండేటట్టు ఇటువైపుకి అయితే నేను చూపించిన విధంగా ఇంకోసారి కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాం కదా, కట్ చేసుకున్న దాన్ని మనం ఇంకో క్లాత్కి అటాచ్ చేసుకోవాలి. సేమ్ క్లాత్ అయినా పర్లేదు, ఇలాగా టాప్ క్లాత్ అయినా పర్లేదు. క్లాత్ తీసుకున్నాం కదా, కాలర్ ఎటు సైడ్కి అయితే సెట్ అవుతుందో కాలర్ చూసుకొని అటు సైడ్కి అయితే సెట్ చేసుకొని పెట్టేసుకోవాలి. మనం కాలర్కి సరిపడా క్లాత్ అయితే ఉంచుకొని మిగిలింది కట్ చేసేసుకోవాలి.
చూసారు కదా, కాలర్ని చక్కగా పై వైపుకు హైట్లో పెట్టేసుకొని ఇప్పుడు నేను చూపించిన విధంగా అయితే కుట్టేసుకోవాలి. నిదానంగా కాలర్ మీద పడకుండా కుట్టు క్లాత్ మీద పడేటట్టు మాత్రమే నిదానంగా అయితే వేసుకోవాలి. ఇలా కుట్టేసుకున్న తర్వాత మనం అడుగును పెట్టిన క్లాత్ ఎగస్ట్రా ఉంటుంది కదా, అది మొత్తం కింద వైపు అయితే కట్ చేసేసుకోవాలి. కట్ చేసిన తర్వాత నేను చూపించినట్లుగా నాట్స్ అయితే పెట్టుకోవాలి. నాట్స్ పెట్టుకున్న తర్వాత పైన క్లాత్ ఉంది కదా అడుగున, దాన్ని పావించు ఎగస్ట్రా అయితే ఉంచుకొని అయితే కట్ చేసుకోవాలి. ఇలాగ కట్ చేసుకున్న క్లాత్ కాలర్ వేసినప్పుడు లోపలికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు కాలర్కి సెంటర్ పాయింట్లో చూసుకోవడానికి ఇట్లాగా క్లాత్ని అయితే సెట్ చేసుకుంటా పెట్టుకొని సెంటర్ పాయింట్లో డాట్ పెట్టుకోవాలి. ఇప్పుడు కాలర్ నెక్కి యాడ్ చేద్దాము. నేను చూపినట్లు ఇప్పుడు అలాగా కాలర్ అనేది సెట్ అవ్వాలి అనుకున్నప్పుడు మనం ఉంది కదా బకరం అంటించిన వైపు కాకుండా ఇంకో క్లాత్ మనం పెట్టాం కదా, దాన్ని లోపల వైపు నుంచి పైకి కాలర్ తిప్పుకోవడానికి మనం ఇందాక సెంటర్ పాయింట్కి అయితే మార్క్ అనేది పెట్టుకున్నాం కదా, అక్కడ నుంచి నెక్కుకి ఒక సైడ్ వైట్కి కుట్టేసుకోవాలి. అలా కుట్టేసుకున్న తర్వాత ఇంకో సైడ్ కూడా నేను చూపించినట్లుగా అయితే ఇందాక కుట్టుకున్నాం కదా అలాగే కుట్టేసుకోవాలి. ఇది ఫుల్ కాలర్ అండి. హాఫ్ కాలరు షోల్డర్ దగ్గరకి చాలా రకాల కాలర్స్ అయితే ఉంటాయి. నేను వన్ బై వన్ మీకు చూపించడానికి ట్రై చేస్తాను. ఇప్పుడు మనం ఇట్లాగా కుట్టేసుకుంటాం కదా, కుట్టేసుకున్న తర్వాత ఇక్కడ మనం కాలర్ని సెట్ చేసుకోవాలి. కాలర్ లోపల వైపు నుంచి బయటికి తిరగాలి, పై వైపు నుంచి లోపలికి కాదు, లోపల వైపు నుంచి బయటికి తిప్పుకోవాలి. అందువల్ల కాలర్ వేసేటప్పుడు మనం ఎక్స్ట్రా వేరే క్లాత్ పెట్టి కుట్టుకున్నాం కదా, దాన్ని ఫస్ట్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రంట్కి ఉక్స్ పట్టి కాజాల పట్టికి అయితే పెట్టాం కదా, దానికి సమానంగా అయితే కాలర్ని సెట్ చేసుకొని నేను చూపించిన విధంగా అయితే కుట్టుకున్నాక ఇలా కట్ చేసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు కాలర్ని రివర్స్ చేయాలి. రివర్స్ చేసినప్పుడు కాలర్ పై వైపుకి గ్రీన్ కలర్ ఉంది కదా, అది పై వైపుకి వస్తుంది. ఇలా పై వైపుకి వచ్చినప్పుడు మనం ఇటు చివర ఎడ్జ్లోకి అయితే కాలర్కి ఇది కుట్టేసేసుకోవాలి.
లోపలికి క్లాత్ అడ్జస్ట్ చేసుకుంటా ఖర్చులు ఏవి కనిపించకుండా అయితే ఇట్లాగా నిదానంగా కాలర్ని అయితే కుట్టేసుకోవాలి. కుట్టేసుకున్న తర్వాత పై వైపు కూడా ఇంకో కుట్టు అనేది వేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా అయితే కాలర్ అయితే వేసుకోవచ్చు. కానీ కొంచెం టైం పడుతుంది. కానీ ఒక్కసారి ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. కాలర్ చూసారా ఎంత చక్కగా నీట్గా అయితే వచ్చిందో. నేను ఫుల్ డ్రెస్ కుట్టిన తర్వాత ఎలా ఉందనేది నెక్స్ట్ ఫోటో షేర్ చేస్తాను, చూసేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతారని కోరుకుంటున్నాను, సపోర్ట్ చేస్తారని కూడా కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.